Welcome to MVTV news. Auto డ్రైవర్లకు పండుగ రోజు, రాష్ట్రాల 60% మందికి సూపర్ సిక్స్ అమలు. శాసనసభ స్పీకర్ అయ్యన్న పాత్రుడు. ఈ రోజు ఆటో డ్రైవర్లకు పండుగ రోజని శాసనసభ స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు తెలిపారు. శనివారం స్థానిక మార్కెట్ యార్డ్లో ఏర్పాటు చేసిన ఆటో డ్రైవర్ల సేవలో పథకం ప్రారంభోత్సవ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో శాసనసభ స్పీకర్ సిహెచ్ అయ్యన్న పాత్రుడు, జిల్లా ఇన్ఛార్జి మంత్రి మరియు ఎక్సైజ్ భూగర్భ గనుల శాఖ మంత్రి కొల్లు రవీంద్ర, పార్లమెంట్ సభ్యులు సీఎం రమేష్, జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్ పాల్గొని ఆటో డ్రైవర్ల సేవల పథకం చెక్కును లబ్ధిదారులకు అందించారు. శాసనసభాపతి సిహెచ్ అయ్యన్న పాత్రుడు మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఇచ్చిన మాట ప్రకారం సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నారని, రాష్ట్ర జనాభాలో 60% మందికి ప్రభుత్వం అమలు చేస్తున్న సూపర్ సిక్స్ పథకాలు ప్రయోజనాలు అందుతున్నాయని తెలిపారు. ఆటో కొన్ని లక్షల కుటుంబాలకు జీవనాధారమని, వారిని ఆర్థికంగా ఆదుకొనుటకు, తద్వారా వారి కుటుంబాల సంతోషాన్ని నింపుటకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈరోజు ప్రతి ఆటో టాక్సీ డ్రైవర్కు 15,000 రూపాయలు అందించడం జరిగిందన్నారు. రాష్ట్రంలో 2,90,000 మందికి 436 కోట్ల రూపాయలు వారి ఖాతాలో జమ చేయడం జరిగిందని తెలిపారు. ఆటో యజమానులు వారి వాహనాలు తప్పనిసరిగా ఇన్సూరెన్స్ చేయించాలని, తద్వారా ఆపద సమయంలో రక్షణ ఇస్తుందన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక ఇబ్బందులు పడుతున్నప్పటికీ ఇచ్చిన మాట ప్రకారం దేశంలోనే అత్యధిక మొత్తంలో 4,000 రూపాయల పెన్షన్ మన రాష్ట్రంలోనే అందిస్తుండగా మిగిలిన రాష్ట్రాలలో 250 రూపాయల నుండి 2,000 రూపాయల వరకు మాత్రమే పెన్షన్లు అందజేస్తున్నారని తెలిపారు. వైద్య కళాశాలల నిర్మాణం, డిఎస్సి ద్వారా ఉద్యోగ నియామకాలు చేసిన ఘనత తెలుగుదేశం ప్రభుత్వానికి దక్కుతుందన్నారు. 1994 మరియు 2025లలో కూడా డిఎస్సి నిర్వహించి ఉపాధ్యాయ ఉద్యోగాల నియామకాలు చేసినట్లు తెలిపారు. జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్ మాట్లాడుతూ ప్రభుత్వం ఆటో డ్రైవర్ల సేవలో కార్యక్రమం ద్వారా అందిస్తున్న డబ్బులను సక్రమంగా వినియోగించుకోవాలని తెలియజేశారు. ట్రాఫిక్ నిబంధనలు ఖచ్చితంగా పాటించాలని తెలిపారు. జిల్లా రవాణా అధికారి మనోహర్ మాట్లాడుతూ జిల్లాలో 13,753 మందికి సుమారు 20 కోట్ల 62 లక్షల రూపాయల ఆటో డ్రైవర్ సేవల పథకం ద్వారా అందిస్తున్నట్లు తెలిపారు. వాహనాలకు సంబంధించిన పత్రాలను సక్రమంగా నిర్వహించాలని, లైసెన్సులను కలిగి ఉండాలని, ఎల్లవేళలా ఇన్సూరెన్స్ రక్షణ పొందాలని తెలిపారు. ముఖ్య అతిథులు తెలియజేసిన విధంగా ఈ పథకం ద్వారా అందించిన డబ్బులను వారి వాహనాల నిర్వహణ కొరకు సక్రమంగా వినియోగించుకోవాలని కోరారు. ఈ సమావేశంలో రెవెన్యూ డివిజనల్ అధికారి వివి రమణ, ఇతర అధికారులు, అనధికారులు పాల్గొన్నారు.
ఒక హత్య కేసు పెట్టి నేను ఒక 54 రోజుల పాటు రాజమండ్రి జైల్లో ఉన్నా. చివరికి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి మీద కూడా కేసు పెట్టి ఆయన కూడా దగ్గర దగ్గర 53 రోజుల పాటు రాజమండ్రి జైల్లో పెట్టడం జరిగింది. ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిస్థితులు చూసి ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు ముందుకు వచ్చి రేపు ఎన్నికల్లో మేము కలిసి పోటీ చేస్తామని చెప్పారు. అలాగే భారతీయ జనతా పార్టీ కూడా మనకు సపోర్ట్ చేసింది. ఇవాళ 175 స్థానాలకి 164 స్థానాలు మనం గెలుచుకోగలిగాం. వచ్చిన ప్రభుత్వం మొదటి రోజు నుంచి ఎలా ఏ సంక్షేమ కార్యక్రమాలు చేయాలి, సూపర్ సిక్స్ అమలు చేయాలి, ఇవన్నీ ప్రజలకి వచ్చిన ఫలాల్ని అందించాలనే లక్ష్యంతో పనిచేస్తా ఉంది ప్రభుత్వం. అందులో భాగంగానే మరి మొన్న పెన్షన్లు దాదాపు 64 లక్షల మందికి పెన్షన్లు ఇస్తున్నాం మన రాష్ట్రంలో. ఏ రాష్ట్రం కూడా లేదు భారతదేశంలో, ఏ రాష్ట్రం కూడా ఇవ్వనంత పెన్షన్లు 4,000 రూపాయలు, 6,000 వికలాంగులకి, 10,000 రూపాయలు ఎవరైతే క్రానికల్ డిసీజెస్ కానీ మరి కొంతమంది కిడ్నీ పేషెంట్స్కి, అలాగే 15,000 రూపాయలు 100% బెడ్ రిడన్ అయితే 15,000 రూపాయలు సంవత్సరానికి దగ్గర దగ్గర 35,000 రూపాయలు ఒక పెన్షన్ వస్తేస్తా ఉన్నారు. అలాగే గ్యాస్ సిలిండర్లు ఇవాళ ప్రతి ఒక్కరికి 3 గ్యాస్ సిలిండర్లు వాళ్ళ లక్ష్యంతో పెట్టుకున్న దగ్గర దగ్గర 3 కోట్ల గ్యాస్ సిలిండర్లు ఇప్పుడు అందించడం జరిగింది. తల్లికి వందనం కింద 15,000 రూపాయలు గతంలో ఒక పిల్లలకి ఇంటికి ఒకరికి ఇచ్చేవాడు, కానీ వాళ్ళు ఎంతమంది ఉన్నా అంతమందికి ఇస్తున్నాం. దగ్గర దగ్గర 68 లక్షల మందికి ఇవాళ మనం తల్లికి వందనం కింద 10,000 కోట్ల రూపాయలు ఇస్తా ఉన్నారు.
గారు శ్రీ చింతకాయల అయ్యప్ప అప్పన్న పాత్రుడు గారికి.
చూశారు కదా మన వాళ్ళ.
3 విడతలు 6,000 రూపాయలు కేంద్రం ఇస్తే మిగతా 14,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలని నిర్ణయించి మొదటి విడతలో వాళ్ళు 2,000 ఇస్తే 5,000 కలిపి 7,000 రూపాయలు మొన్న 48 లక్షల మంది రైతుల అకౌంట్లో వేయడం జరిగింది. అలాగే శ్రీశక్తి కింద మన ఉచిత బస్సు ప్రయాణం మనం స్టార్ట్ చేశాం. ఇవాళ ఏదైతే auto సోదరులకి దగ్గర దగ్గర 2,90,000 మంది auto సోదరులకి ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక 20 నిమిషాల్లో ఆయన బటన్ నొక్కిపోతున్నారు. డైరెక్ట్ గా 435 కోట్ల రూపాయలు ఇవాళ రైతు auto సోదరుల అకౌంట్ లో పడబోతున్నాయి అనే విషయాన్ని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. ఎక్కడ కూడా ఎవరి ఇన్వాల్వ్మెంట్ లేకుండా డైరెక్ట్ గా మీ అకౌంట్లోకి వస్తాయి. క్యాబ్ డ్రైవర్లకి, మ్యాక్సీ క్యాబ్ డ్రైవర్లకి, auto డ్రైవర్లకి ఈ కార్యక్రమం చేస్తా ఉన్నారు. ఇవాళ ఎందుకు ఈ కార్యక్రమం చేస్తా ఉన్నారంటే రాష్ట్రంలో ఉన్నటువంటి గత 5 సంవత్సరాలు పడిన ఇబ్బందుల నుంచి ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలి, పెట్టుబడులు తీసుకురావాలి, మన పిల్లలకు ఉద్యోగాలు కల్పించాలి, రాబోయే కాలంలో ఆంధ్ర రాష్ట్రాన్ని నెంబర్ 1 స్థానంలో నిలబెట్టాలి. ఇవాళ మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా మనకి అన్ని విధాలా సహకరిస్తా ఉన్నారు. వెళ్ళిపోయిందనుకున్న స్టీల్ ప్లాంట్ ని తిరిగి మళ్ళీ విశాఖపట్నంలో ఇవాళ డబ్బులు ఇచ్చి లాభాల్లో నడిపిస్తున్నటువంటి ఘనత ఈ కూటమి ప్రభుత్వం అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీకు నేను తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఆసి మెటల్ కానీ ఇలాంటి సంస్థలు చాలా సంస్థలు మన అనకాపల్లి ఏరియాలోనే రాబోతా ఉన్నాయి, అనకాపల్లి జిల్లాలోనే రాబోతా ఉన్నాయి. తద్వారా మన పిల్లలకి రేపు ఎంప్లాయ్మెంట్ రాబోతా ఉంది. ఇవాళ ఒక మంచి ఆలోచనతో ఈ ప్రభుత్వం పనిచేస్తా ఉంది.
ప్రతిదీ డైవర్ట్ చేస్తారు. మొన్న అసెంబ్లీలో చూసాం. మరి ఆనాటి ముఖ్యమంత్రి వైఎస్ఆర్ పార్టీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి ఎందుకు అసెంబ్లీకి రావట్లేదంటే ఇవాళ నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వలేదంటాడు. ప్రతిపక్ష హోదా మేము ఇచ్చేది కాదు, రాజ్యాంగం ఇవ్వాలి. రాజ్యాంగం ఇవ్వాలంటే ఎన్ని సీట్లు నువ్వు గెలిపించుకోవాలో తెలియకుండా ఇస్తే 11 సీట్లు ఇచ్చారు నీకు ప్రజలు. అది కూడా ఏదో హుటాహుటిగా బయటపడ్డారు, లేకపోతే అవి కూడా వచ్చేది కేవలం 4-5 సీట్లు పరిమితం అయిపోయేవాడు. ఇవాళ ప్రజా సమస్యల గురించి మాట్లాడితే అక్కడ రారు, బయటకు వచ్చి ఊరికి అల్లరి చేయాలని ప్రయత్నం చేస్తారు. ఇవాళ మెడికల్ కాలేజీల గురించి మాట్లాడాలంటే కేవలం డబ్బులు కొట్టుకోవడానికి పెట్టినటువంటి పథకం ఆ రోజున మెడికల్.
లోన్స్ ఉంటాయి, ఫైనాన్స్ వాడు ఫోన్ చేస్తూ ఉంటాడు. అలా అది అయిపోతే మళ్ళీ వాళ్ళకి వెహికల్ మెయింటెనెన్స్ ఉంటుంది, టైర్స్ మారిపోతూ ఉంటాయి, ఫిట్నెస్ చేయించుకుంటూ ఉంటారు. వెహికల్ మెయింటెనెన్స్ అనేది బండికి సరిగ్గా ఉండదు. వర్షం పడితే మళ్ళీ టైర్స్ అన్ని మార్చుకుంటూ ఉంటారు. అదే కాకుండా వాళ్ళ ఫ్యామిలీ ఉంటుంది, కుటుంబం ఉంటుంది. ఇలాగా ఒక క్యాబ్ డ్రైవర్ అనే వాళ్ళు చాలా రకరకాలైన పర్సనల్ లైఫ్లో, పబ్లిక్ లైఫ్లో, డిపార్ట్మెంట్లో చాలా రకరకాలమైన వాళ్ళు కష్టాలన్నీ పడుతూ ఉంటారు అనమాట. వాళ్ళందరికీ ఇది ఒక ఉపశమనం అనమాట. ఇప్పుడు ఏదైతే 15,000 వస్తుందో దీంతో మన కలెక్టర్ మేడం చెప్పినట్టుగా వాళ్ళందరూ మీ వెహికల్కి ఎటువంటి మెయింటెనెన్స్ ఏదైతే ఉందో అవన్నీ ప్రాపర్గా చేయించుకొని మీ యొక్క సేఫ్టీ కాకుండా మీ బండిలో ఎవరినైతే తీసుకెళ్తున్నారో, ఎవరినైతే సిటిజన్స్ని, కస్టమర్స్ని తీసుకెళ్తారో వాళ్ళకు కూడా వాళ్ళ గమ్యస్థానాలకి క్షేమంగా చేసే బాధ్యత మనందరూ ఆటో డ్రైవర్తో ఉంది. సో ఈ ప్రభుత్వం ఇచ్చే డబ్బులు ఏదైతే ఉన్నాయో దీన్ని మీరు మంచి పద్ధతిగా వాడి మీ బండికి మెయింటెనెన్స్ అంతా ప్రాపర్గా చేసుకొని, హెడ్ లైట్లు కానీ వైపర్స్ కానీ ఏమైనా లేకపోతే అవన్నీ ప్రాపర్గా మెయింటైన్ చేసుకొని కస్టమర్స్ అందరినీ మీరు గమ్యస్థానాలకి సురక్షితంగా తీసుకెళ్ళాలి. అదేవిధంగా ఇంకో మనం ఏంటంటే కూడాను మనం చూస్తూ ఉంటాం చాలా పల్లెటూరులో కానీ సిటీ టౌన్స్లో కానీ ఆటోస్ని ఆటో డ్రైవర్ పక్కన ఇటు పక్కన రెండు సైడ్లో కూర్చొని వెనకాల ఎక్కువ కూర్చొని ఓవర్లోడింగ్ తీసుకెళ్తూ ఉంటారు. మీకు ఇది కూడా నేను ఏమి అడ్వైస్ ఇస్తున్నానంటే దయచేసి ఆ పరిమితికి మించి మనుషుల్ని ఆటోలో తీసుకెళ్ళొద్దు. దీనివల్ల వాళ్ళ యొక్క ఆటో ఏమైనా బ్యాలెన్స్ తగ్గితే కానీ వాళ్ళు చాలా యాక్సిడెంట్ జరిగే విధంగా హాని కలుగుతుంది. సో ఇది కూడా దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం ఏ విధంగా అయితే మీకు సహకారం చేస్తుందో అదేవిధంగా మీరు కూడాను ప్రభుత్వం పట్ల, అధికారుల పట్ల, అందరి పట్ల రూల్స్ని పాటిస్తూ ఆటోలు బాగా లైసెన్స్ రెన్యువల్ చేసుకుంటూ అన్ని పర్మిట్ ట్యాక్స్ అన్ని కట్టుకుంటూ తీసుకెళ్లాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదే.
అభివృద్ధి ఏ విధంగా అభివృద్ధి చెందాలి, అందరికీ ఇబ్బందులు లేకుండా చేయాలి. ఒక పక్క ఇండస్ట్రీస్ తీసుకురావటం, ఇంకో పక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ చేసుకుంటూ ఇప్పుడు ఈ ప్రామిస్ లేకుండా కూడా auto వాళ్ళందరూ వాళ్ళ జీవితాలు బాగుపడాలా, వారి కుటుంబాలు బాగుండాలని అనే ఉద్దేశంతో ఈ విజయదశమి కానుకగా వారి 15,000 రూపాయలు ఈరోజు అకౌంట్లో జమ చేసే విధంగా ముఖ్యమంత్రి గారు చేస్తారంటే మనం ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడి నుంచి గట్టిగా చప్పట్లు కొట్టి ఆయనకు ధన్యవాదాలు తెలియజేయవలసిందిగా తెలియజేస్తూ, ఇవే కాకుండా ఇంకా కూడా మెరుగైన స్కీమ్స్ ఏ విధంగా తీసుకురావాలి, రాష్ట్ర ఆదాయాన్ని ఏ విధంగా పెంచాలనే ప్రయత్నం జరుగుతుంది. దానికి కేంద్ర ప్రభుత్వం మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి మద్దతు, ఇక్కడ ఉప ముఖ్యమంత్రి గారి సహకారంతో, పవన్ కళ్యాణ్ గారి సహకారంతో కూటమి డబుల్ ఇంజిన్ సర్కారు ఏంటి అనేది ఈ రాష్ట్రంలో నిరూపించడం జరిగింది. కాబట్టి మీ అందరూ దీవెనలు కూడా ఈ కూటమి ప్రభుత్వం పైన, ముఖ్యంగా మన ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఎల్లప్పుడూ ఉండాలని చెప్పేసి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు అయ్యన్న పాత్రుడు గారికి, జిల్లా ఇన్ఛార్జి మంత్రి కలెక్టర్ గారికి, అధికారులకు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
పిల్లలకి ఉద్యోగాలు ఇచ్చి డిఎస్సి తీశారు. డిఎస్సి అంటే అర్థం తెలుసా కొన్ని ఏదైనా చెయ్యొచ్చా కొంతమంది? సగం మంది డిఎస్సి అంటే తెలియదు. డిఎస్సి గురించి మాట్లాడతాం, ప్రభుత్వ విధానం గురించి మాట్లాడతాం. కర్మ కర్మ ప్రజాస్వామ్యం ఎక్కువైపోయింది మనకి. ప్రజాస్వామ్యం ఎక్కువైపోయి ఇలా చేస్తున్నాం. డిఎస్సి ఏంటి కూడా తెలియకపోతే మేము గొప్పగా చెప్పుకుంటున్నాం డిఎస్సి డిఎస్సి అని, మీకు తెలియదు. ఈ మధ్యకాలంలో జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైనా వచ్చాడు డిఎస్సి? ఇందాక రాశాను ఇక్కడ చెప్పాలండి. అన్ని కొన్ని టైం తీసుకొని చంద్రబాబు వచ్చే వరకు మాట్లాడతాను. చెప్పాలండి మీకు మన బాధ అదే, మా నాయకులతోటి తెల్ల చొక్కాలు వేసుకొని బయటకు వచ్చేది కాదు. ఇవన్నీ తెలుసుకొని ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత మనకు ఉందయా. చెప్పకపోతే మనకి రాజకీయ పార్టీ ఎందుకే? ఇవాళ చూశారు, 94 నుంచి 94 అప్పటి నుంచి ముఖ్యమంత్రి చంద్రబాబు నుంచి కూడా డిఎస్సి ఇచ్చింది చంద్రబాబు నాయుడే. ఏ ముఖ్యమంత్రికి చెప్పండి, అది లిస్ట్ ఉంది. 94 నుంచి 2019 వరకు అతను ఇచ్చిన ఉద్యోగాలు ఏంటి తెలుసా చంద్రబాబు నాయుడు గారు? 1,96,619 ఉద్యోగాలు డిఎస్సి ద్వారా ఇచ్చాడు. మధ్యలో జగన్మోహన్ రెడ్డి వచ్చి ఒక్కటి ఇవ్వలే. నోటిఫికేషన్ ఇవ్వడం ఆఫ్ చేసాడు, నోటిఫికేషన్ ఇవ్వడం ఆఫ్ చేసాడు. మళ్ళీ మన చంద్రబాబు నాయుడుకి మనం డిఎస్సి పెట్టి అనౌన్స్ చేస్తే, పరీక్ష పెడితే 16,347 మందికి ఉద్యోగాలు ఇచ్చాం మనం. వారం రోజుల క్రితం చూసారు పేపర్, టీవీ చూసారా? సార్ మీ నాయకులు కూడా తెలియదు కొంతమంది, నాకు తెలిసి మొన్న కొంతమంది అడిగితే తెలియసారు అంటారు. మనకు తెలుసుకోకదండి. ఇవాళ పెన్షన్ ఇస్తే ఎంత ఇస్తున్నాం మనం? 4,000 రూపాయలు ఇస్తున్నాం నెలకి ఒక్కొక్కరికి. ఇవాళ తెలంగాణ, పక్క రాష్ట్రం తెలంగాణ, అక్కడ 2,000 రూపాయలు ఇస్తున్నారు పెన్షన్. మనం 4,000 ఇస్తున్నాం. కేరళ రాష్ట్రం అంటే కమ్యూనిస్ట్ పరిపాలించే రాష్ట్రం, బాగా ఎడ్యుకేటెడ్ ఉన్న రాష్ట్రం. అక్కడ ఇచ్చి పెన్షన్ 1,600 రూపాయలు, మనం 4,000 ఇస్తున్నాం. కానీ ఒకరు ఇస్తాం. తమిళనాడులో కూడా 1,000 రూపాయలు పెన్షన్, మనం 4,000 ఇస్తున్నాం. ఎంత ఇచ్చారు సార్ మనం కొంతమంది ఇచ్చారులే అంటారు. వెటకారం. దీని వెనకాల ఎంత శ్రమ ఉంది, ఎంత బాధ ఉంది అర్థం చేసుకోవాలి. మహారాష్ట్ర రిచెస్ట్ స్టేట్ నాకు తెలిసి, అక్కడ కూడా 1,600 రూపాయలు. గుజరాత్ మోడీ గారి నియోజకవర్గం స్టేట్, అక్కడ 750 రూపాయలు పెన్షన్, 750 రూపాయలు, మనం 4,000. కర్ణాటక రిచెస్ట్ స్టేట్, చాలా డబ్బులున్న రాష్ట్రం, అక్కడ 600 రూపాయలు. ఒరిస్సా, మన పక్కనే ఉంది ఒరిస్సా, అక్కడ 500 రూపాయలు, మనం 4,000 ఇస్తున్నాం. బీహార్ 400 రూపాయలు. అస్సాం 250 రూపాయలు. అన్ని రాష్ట్రాల కంటే 4,000, ఎన్ని కష్టాలున్నా 4,000 రూపాయలు ఇచ్చిన మాట కోసం నిలబెట్టేటువంటి నాయకులు కూటమి ప్రభుత్వ నాయకులు కాదండి. మరి మనం అందరం కూడా అన్నదండలుగా ఉండాల్సిన అవసరం లేదండి, ఉండాలి కదా.